హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు, సీఎం జగన్ గారు 6 పథకాల డబ్బులు అయితే విడుదల చేశారండి. ysr cheyutha పాటు EBC నేస్తం, రైతు భరోసా, PM Kisan, అలాగే విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, అలాగే ఇంకా వచ్చేసి కళ్యాణ మస్తు, ఈ అన్నిటి పథకాలకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మనకు 90% మందికి మాత్రమే డబ్బులు అయితే జమ అయ్యాయండి. 10% మెంబర్స్కి డబ్బులు అయితే జమ కాలేదు. మరి ఎందుకు జమ కాలేదు, అసలు ఈ 10% మందికి ఎప్పుడు జమ అవుతాయి? డబ్బులు అయితే ఆపటం అయితే జరిగిందండి. మరి ఎప్పుడు జమ అవుతాయి, అసలు ఎందుకు జమ కాలేదు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే ఏం చేయడం వల్ల డబ్బులు అయితే తొందరగా పడతాయి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను చెప్పినట్టు కనుక చేసినట్లయితే మీకు వెంటనే కూడా రేపటికంతా కూడా డబ్బులు అయితే పడతాయి. సో వెంటనే కూడా మీకైతే రేపు సాయంత్రం లోపల అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా, మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. అలాగే ఈ వీడియో మీరు మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఇలా ఒక లైక్ అనే బటన్ ఉంటుంది, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు ఇంకా మోటివేషన్ అనేది వస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం నేనైతే అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సీఎం జగన్ గారు 6 పథకాల డబ్బులు అయితే జమ అయితే చేశారండి. YSR చేయూతతో పాటు వైఎస్ఆర్ ఆసరా, EBC నేస్తం, అలాగే రైతులకు విద్యా దీవెన, ఇంకా వచ్చేసి కళ్యాణ మస్తు, ఈ అన్ని పథకాలకు సంబంధించి 15.150 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేయడం జరిగింది. 90% మందికి మనకు 10 రోజుల నుంచి డబ్బులు అయితే విడుదల చేశారు. 10 రోజుల నుంచి. సో అందరికీ ఒకేసారి కాకుండా కొంతమందికి కొంతమందికి అలా అందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ వస్తున్నాయి. 90% మందికి, ఆల్మోస్ట్ 90% మందికి అందరికీ కూడా పడిపోయాయి. 10% మందికి మాత్రమే డబ్బులు పడలేదు. మరి ఎందుకు పడలేదు అని చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉండే ఉంటుందండి. అందుకని చెప్పి మీరు రేపు సాయంత్రం వరకు వెయిట్ అయితే చెయ్యండి. రేపు సాయంత్రం లోపల కనుక మీకు డబ్బులు కనుక పడలేదు అనుకుంటే నేను చెప్పే ఈ మూడింటిని అయితే ఫాలో అయినట్లయితే మీ డబ్బులు మాత్రం సోమవారం కంతా కూడా అందరికీ పడతాయి. సో ఇప్పుడు నేను ఏమేం చేయాలనేది చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది స్కిప్ చేస్తున్నారు, తర్వాత కామెంట్లు అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను కామెంట్లో సమాధానం చెప్పాలంటే కుదరదు కదండి. అందుకే మీరు ఒక 4 నిమిషాలు కనుక స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా చెప్తాను. అలా మీరు చేయడం వల్ల మీకు సోమవారం రోజుకంతా కూడా అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే తప్పు ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకో ఉండారో లేదో మీరు బ్యాంక్కి వెళ్ళి అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకోకపోతే డబ్బులు పడడం లేదండి. చాలామంది దీని గురించి చెప్పినప్పుడు కామెంట్లో కూడా అడిగారు. సో ఏమని చెప్పారంటే, మేము ఇంతకు ముందు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకోలేదు, మాకు డబ్బులు పడ్డది. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేపించుకోరండి. మీరు బ్యాంక్కి వెళ్ళినప్పుడు బ్యాంక్ వాళ్ళే మీకు ఆటోమేటిక్గా చేస్తుంటారు, దానివల్ల మీకు డబ్బులు అయితే పడుంటాయి. కానీ అది చేపించుకోకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చే పేమెంట్ అనేది ఎవరికి కూడా రాదండి. సో అందుకని చెప్పి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకో ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే నేషనల్ పేమెంట్ ఆఫ్ ఇండియా, అంటే మనకు గవర్నమెంట్ పేమెంట్ కాబట్టి, గవర్నమెంట్ ఆధార్ పేమెంట్ కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండాలి. సో ఒకవేళ మీకు చేపించుకోలేదు అనేది ఎలా తెలుస్తుంది అంటే, మీరు తమ్ము ద్వారా ఎక్కడైనా డబ్బులు తీసినప్పుడు మీ డబ్బులు ఎంత ఉండదు అని చెప్పేసి మీరు చెక్ చేసుకున్నప్పుడు, అలా మీరు తమ్ము ద్వారా మీ అకౌంట్లో డబ్బులు బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకున్నప్పుడు ఎన్పిసిఐ లింక్ అనేది చేపించలేదని చెప్పేసి ఆ లింక్ దాంట్లో అయితే మనకు రావడం జరుగుతుంది. అలాగే మనకు ముందుగానే మనకు ఇంటి దగ్గరే కూడా మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించలేదని కూడా మనకైతే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఉన్నారో ఈ 10%లో ప్రతి ఒక్క జిల్లాకి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేశారండి. అందరికీ కూడా పడ్డాయి. ప్రతి ఒక్క గ్రామంలో 10% మందికి మాత్రం డబ్బులు పడలేదు. సో అందరికీ కాదు, ఒక గ్రామంలో ఒక ఇద్దరు ముగ్గురికి డబ్బులు అయితే పడలేదండి. సో వారందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ లింక్ అనేది చేపించుకోండి. ఆ తర్వాత 1902, కొంతమంది 190కే కాల్ చేసి మాకు ఈ నంబర్ పోలేదు అన్నారు. అది కాదండి, 1902కి ఈ నంబర్కి కాల్ చేయండి. ఇది ఒక్కటే కాదండి, వైఎస్ఆర్ చేయుతే కాదు, ఈబీసీ నేస్తమే కాదు, ఇవి రెండే కాదండి. మనకు సీఎం జగన్ గారు 6 పథకాల డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ 6 పథకాలకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేపించండి. అలా కూడా రానట్లయితే 1902కి కాల్ అయితే ఖచ్చితంగా చెయ్యండి. ఈ నంబర్కి కనుక కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తే మీరు లైన్లో పెట్టే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించలేదు, అది చేయించండి అని అయితే చెప్తారు. లేదనుకుంటే ఇంకా ఏదైనా ఏజ్ అనేది ఎక్కువగా ఉన్నా కూడా అది కూడా చెప్తారు. ఇంకా మీకు పర్సనల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది కూడా చెప్తారన్నమాట. 1902కి కాల్ చేయండి. సో అయినా కూడా రెస్పాన్స్ అనేది లేకపోతే మీకు అయినా కూడా డబ్బులు కూడా పడకపోతే మీరు సోమవారం రోజు ఈ చిన్న పని కనుక చేస్తే ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. అలాగే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉందో లేదో మీరు బ్యాంకుకి వెళ్ళి మాత్రం ఖచ్చితంగా చూపించుకోండి. తర్వాత చూసుకున్నట్లయితే సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళండి. మీ గ్రామ వార్డు సచివాలయం ఉంటుంది కదండి, అక్కడికి మాత్రం వెళ్ళేసి మాకు ఈ 3 సంవత్సరాలుగా డబ్బులు పడ్డాయి, ఇప్పుడు మరి ఎందుకు పడలేదు, ఈ 4వ విడత మా ఇంటి పక్కన వాళ్ళకి అందరికీ పడ్డది, మరి మాకెందుకు పడలేదు, సో నా ఆధార్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదంటే నా బ్యాంకులో ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి వారిని అయితే అడగండి. అలా అడగడం వల్ల మీకైతే వాళ్ళు వెబ్సైట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ క్లోజ్ అయితే ఉన్నాయి. కాకపోయినా మీ ఆధార్ కార్డు తీసుకొని ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందేమో వాళ్ళైతే ఖచ్చితంగా చెక్ అయితే చేస్తారన్నమాట. సో ఇలా కూడా చెయ్యండి. ఈ 3 పనులు చేయడం వల్ల ఈ 6 పథకాలకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, సో డబ్బులు పడని వాళ్ళు, పడేవాళ్ళు అవసరం లేదండి. డబ్బులు పడని వాళ్ళ సంగతి అన్నమాట. డబ్బులు పడని వాళ్ళు ఈ 3 పనులు కనుక మీరు చేసినట్లయితే సోమవారం కంతా కూడా మీకు డబ్బులు పడతాయి. మనకేంటంటే రేపు సాయంత్రం వరకు టైం అయితే ఇచ్చారు. రేపు సాయంత్రం లోపల అందరికీ పడతానైతే చెప్పడం అయితే జరిగింది. రేపు సాయంత్రం కూడా కనుక మీకు డబ్బులు కనుక పడలేదు అన్నట్లయితే సోమవారం రోజు ఈ 3 పనులు కనుక మీరు చేస్తే డబ్బులు అయితే ఖచ్చితంగా పడే అవకాశం ఉంటుంది. ఒకరికి పడటం ఒకరికి పడకపోవటం అంటూ ఏది ఉండదు. ఒకవేళ మీకు పడలేదు అంటే మీ అకౌంట్కి మీ ఆధార్కి ఏదైనా ప్రాబ్లం ఉంటేనే, మీకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంటేనే డబ్బులు అయితే పడదండి. అంతేగాని మామూలుగా మాత్రం మిమ్మల్ని మాత్రమే ఏర్పంచి డబ్బులు వేయకుండా ఉండరు. సో ఓకేనండి, మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైనట్లయితే మీకు డబ్బులు పడ్డాయో లేదో తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నేను చెప్పిన పనులు చేస్తే మీకు డబ్బులు పడతాయి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.